Hi friends, welcome to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. ఈ మధ్యకాలంలో లాస్ట్ టైం తీసిన లాంగ్ వీడియోకు వచ్చిన కామెంట్స్ గురించి నేను తమ్ముళ్ళ పెట్టినది చూసిరు కదా. అందులో నిజంగా కొన్ని కామెంట్స్ కొన్ని యూట్యూబ్ ఛానల్లో చూస్తున్నట్లయితే మనకి ఎంత అసలు కొందరు ఒక్కొక్క ఛానల్లో ఒక్కొక్క కామెంట్స్ వస్తూ ఉంటాయి. ఎట్లంటే కొందరేమో బూతులు తిడుతూ ఉంటారు, కొందరేమో మంచిగా మంచి కామెంట్స్ రెస్పెక్ట్ ఇచ్చి పెడతా ఉంటారు. ఇలాంటివన్నీ చూస్తున్నప్పుడు మాకు కామెంట్స్ ఎలా వస్తాయో మా ఛానల్కి అని నేను కూడా అనుకోవడం జరిగింది. అయితే మనది చాలా చిన్న ఛానల్ అయినా కానీ మన ఛానల్కి కామెంట్స్ మాత్రం చాలా మంచిగా వస్తున్నాయి. అసలు రెస్పాన్స్ అయితే నిజంగా ఈ విషయంలో ఇంతకుముందు కూడా ఒక వీడియో చేసిన నేను, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మన హైలైట్ కామెంట్ పెట్టే ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన పేరు చెప్పొచ్చో లేదో నాకు తెలియదు కానీ కామెంట్ అయితే నేను చదువుతున్నా, వినండి మీరు. లాస్ట్ టైం పెట్టిన వీడియో టైటిల్ ఏంటంటే ఈ సండే చికెన్ పూరీలు అంజు చేసిన వంట నాకు బాగా నచ్చింది. ఇది title. Telugu love son Telugu vlogs ఇది టైటిల్. అయితే ఈ వీడియోకు వచ్చిన కామెంట్ నేను చెప్తున్నా ఇప్పుడు. అయితే కొన్ని కామెంట్స్ వచ్చినాయి, వాటిల్లో రాని ఫస్ట్ పెట్టిన వ్యక్తి అబ్దుల్ రజక్, మీ కుటుంబంలో ప్రేమ ఆప్యాయత నాకు బాగా నచ్చాయి. ఈ కామెంట్ పెట్టిండు. అసలు అన్ని కామెంట్లు కానీ హైలైట్ కామెంట్ నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది. మిగతా సబ్స్క్రైబర్స్ మాత్రం ఏం ఫీల్ కాకండి ప్లీజ్, దయచేసి ఏమనుకోవద్దు. అంటే ఈ కామెంట్ని హైలైట్ చేసిర్రు, మా కామెంట్ని కూడా హైలైట్ చేయొచ్చు కదా, చెప్పొచ్చు కదా అని అనుకోవద్దు. మీరు కూడా చెప్తున్నా. అయితే నిజంగా ఈరోజు ఆయన ఎందుకు చెప్పిండో అనే దాని గురించి నేను ఆలోచిస్తే, ఈ రోజులలో కుటుంబ వ్యవస్థ, కుటుంబ పరిస్థితులు అనేటివి చాలా ఘోరమైన పరిస్థితికి మారిపోయినాయి. కలిసిమెలిసి జీవించడం అనేది చాలా కష్టంగా ఉంది. అంతేకాకుండా పిల్లలు తల్లిదండ్రుల మాట వినకపోవడం, తల్లిదండ్రులు పిల్లలను పట్టించుకోకపోవడం, భార్యాభర్తల మధ్యలో ప్రేమలు లేకపోవడం, ఇవన్నీ కూడా చాలా భయంకరమైన రోజులలో మనం ఉన్నాం. అందుకని చెప్పేసి ఈయన పెట్టిన ఈ కామెంట్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఆయన ఏ ఉద్దేశంతో, ఎంత ఆయన హృదయంలో ఒక మంచి ఫీలింగ్తో, ఏ ఫీలింగ్తో చెప్పినా కానీ నాకైతే మాత్రం ఆయనలో ఇంకా ఎంత సంతోషం అనిపించిందో ఈ కామెంట్ చదివిన తర్వాత నాకు అంతకంటే ఇంకెక్కువ సంతోషం అయితే మా ఇద్దరికైతే కలిగింది. నిజమండి ఇది మాత్రం. ఇంకా ఈ వీడియోకి వచ్చిన కామెంట్స్ కొన్ని మాత్రమే ఉన్నాయి, అవి నేను చదివి వినిపిస్తా చూడండి. రాణి మట్టెమల్ల చికెన్ మాకు కూడా కావాలి అని పెట్టారు. ఖచ్చితంగా అండి, మీకు చికెన్ పెడతాం, బిర్యానీ కూడా పెడతాం. రండి, హైదరాబాద్కి వచ్చినప్పుడు కాల్ చేయండి, ఓకేనా? మీకంటే మాకు ఏది ఎక్కువ కాదు, సబ్స్క్రైబర్స్ మాకు చాలా ఇంపార్టెంట్, ఓకేనండి. ఇంకా హనోక్ అఫీషియల్ సూపర్ రెసిపీ అని చెప్పారు. Thanks అండి హనోక్ గారు. ఇంకా ఎవరు,
Travelling
travelling channel, nice cooking vlog బాబాయ్. ఓకే అండి ట్రావెలింగ్ గారు, నిజంగా మీకు కూడా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మేము. ఎందుకంటే మన ఛానల్ని ఇంట్రెస్ట్గా వీడియో మొత్తం చూసి మాకు ఇంత మంచి రెస్పాన్స్ ఇస్తున్నారంటే మేము చాలా అదృష్టవంతులు అనుకోవాలి. ఇంత ఇంట్రెస్ట్గా వీడియోలు చూస్తూ మనకు సపోర్ట్ చేస్తున్నందుకు నిజంగా మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో మాకైతే అర్థమైతలేదు. ఇంకా విజయ్ కుమార్ మాండ్రు సూపర్, మాకు చికెన్ కావాలి సెండ్ మీ అని అంటే ఖచ్చితంగా అండి, మీకు సెండ్ చేయాలంటే వాట్సాప్లో చాలా ఈజీగా ఉంది ఈ రోజుల్లో.
మాండ్రు కావాలి సెండ్ మీ.
ఖచ్చితంగా వాట్సాప్లో అయితే ఒక సెకండ్లో అయితే పంపించేస్తాం, 1 కానీ 2 సెకండ్లలో మీకు వాట్సాప్లో పార్సల్ అయితే వస్తుందండి, ఓకేనా? ఇవండి మన వీడియోకి వచ్చిన కామెంట్స్. నిజంగా కొన్ని ఎందుకు కామెంట్స్ గురించి ఇంతగానో చెప్తున్నాను అంటే, చాలా వీడియోస్లలో చాలా ఛానల్స్లో చాలా ఘోరంగా మాట్లాడేస్తుంటారు యూట్యూబర్స్ని, ఇట్లా అట్లా అని చెప్పేసి కొంచెం మాస్గా మాట్లాడతారు. అవి నాకు అనిపించింది ఇట్లా కూడా మాట్లాడతారా అని. అందుకని చెప్పి మన ఛానల్లో ఒకవేళ అలాంటివి ఏమైనా వస్తాయా అన్నట్లు నేను చూడడం జరిగింది. కానీ ఇప్పటి వరకు అయితే దేవుని వల్ల మనకు ఏ అట్లాంటివి రాలేదు. దానికి తోడు మంచి సపోర్టింగ్ ఉన్నారు మన ఛానల్లో సబ్స్క్రైబర్స్. నిజంగా అండి, మీకైతే నిజంగా చాలా ధన్యవాదాలు చెప్తున్నా. మన వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ Love son Telugu vlogs కుటుంబ సభ్యులందరికీ నేను మనవి చేసుకునేది ఏంటంటే, మన ఛానల్ని దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి వీడియోకు వచ్చేసి ఒక లైక్, కామెంట్ అయితే పెట్టండి. మీ సపోర్ట్ ద్వారానే మన ఛానల్ ముందుకు వెళ్ళడానికి చాలా హెల్ప్ అవుతుందండి. ఎందుకు నేను ఛానల్ పెట్టడం ఇవన్నీ జరుగుతుందంటే, ఎక్కువ శాతము నాకు చాలా ఆశలు, కోరికలు ఉన్నాయి. అవి ఖచ్చితంగా మనందరం కలిసి తీరుద్దాం. ఆ కోరిక ఏంటంటే, మనకి ఇంకో ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్ నేను ఆ ఛానల్ గురించి నెక్స్ట్ వీడియోలలో ముందు ముందు చెప్తాను నేను. అయితే ఆ ఛానల్ సక్సెస్ అయినప్పుడు నేను ఆ ఛానల్లో ఫస్ట్ శాలరీ వచ్చినప్పుడు నేను అనాథ హాస్టళ్ళల్లో నేను భోజనాలు పెట్టాలని వాళ్ళకు నేను అనుకున్న, మనసులో అనుకున్న నేను ఖచ్చితంగా ఈ ఛానల్ సక్సెస్ అయితే అనాథ ఆశ్రమాలలో, హాస్టళ్ళలో ఖచ్చితంగా ఏదో ఒక హాస్టల్కి వెళ్ళి వాళ్ళకు భోజనాలు పెట్టాలని నా మనసులో అనుకోవడం అయితే జరిగింది. అయితే నాకు సక్సెస్ ఎంత ఫాస్ట్గా వచ్చిందంటే 18 వీడియోస్కే వచ్చింది. చాలా ఫాస్ట్గా వచ్చింది. అయితే చాలా ఫాస్ట్గా వచ్చింది. శాలరీ మాత్రం ఒక 3 మంత్స్ పట్టింది. ప్రాసెస్ మొత్తం జరిగేసరికి $10 కావాలి, ఆ తర్వాత $100 ఫస్ట్ బ్యాంక్ అకౌంట్ ఇవన్నీ కావాలంటే $10 ఫస్ట్ కావాలి. తర్వాత మనకు బ్యాంక్లో అమౌంట్ వాడేసరికి $100 కంప్లీట్ అయి ఉండాలి, అట్లా అనమాట. అందుకని చెప్పేసి 3 మంత్స్ పట్టింది. ఏది ఏమైనప్పటికీ మొత్తానికైతే శాలరీ వచ్చింది. ఫస్ట్ శాలరీ నేను అనాథాశ్రమాలలో భోజనాలు అయితే పెట్టిన. ఆ ఛానల్లో ఆ వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఫేస్ కెమెరా పెడితే నా ఛానల్ ఆ ఛానల్లో రికమెండ్ అవుతలేదు, అందుకని చెప్పేసి నేను పెట్టలేదు. మన ఈ ఛానల్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఛానల్లో సక్సెస్ అయితే మన ఛానల్కి లైక్ కొడుతూ మన ఛానల్ను ఇంట్రెస్ట్గా చూస్తున్న వాళ్ళందరూ మీరు కూడా వాళ్ళకు భోజనాలు పెట్టినట్టే ఒకరోజు వస్తుంది. ఆ రోజు మన అందరం కలిసి వాళ్ళకు భోజనాలు అయితే పెడదాం. అది ఎక్కడో కూడా నెక్స్ట్ వీడియోలలో నేను చూపిస్తా, ఆ హాస్టల్ను చూపిస్తా. ఇంతకుముందు నేను వాళ్ళకు భోజనాలు పెట్టింది కూడా ఏ హాస్టల్లో పెట్టింది చూపిస్తానని చెప్తున్నాను. ఓకేనండి. అయితే అలా చెప్పకూడదండి, ఇంత మనం చేసిన హెల్ప్ చెప్పుకోకూడదు అని అంటారు. అయితే నేను ఈ విషయం చెప్పడానికి కారణం ఏంటంటే, కొంచెం మీకు కూడా, మీరు కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా నేను చెప్తున్నా, వేరే వాళ్ళకి చెప్తున్నట్టు ఫీల్ అవుతా నేను. మీరు నా కుటుంబ సభ్యులు, Love son Telugu vlogs కుటుంబ సభ్యులు కాబట్టి నేను చెప్తున్నా. ఆ పుణ్యం అనేది నాతో పాటు మీకు కూడా రావాలని చెప్తున్నా. మన ఛానల్కి హెల్ప్ చేయండి. కంపల్సరీగా మనం ఆ హెల్ప్ ఈ హెల్ప్ అంతా కలిపి అక్కడ హెల్ప్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మనము అందరం కలిసి ఒకసారి ఇవి చూడండి,
ఏంటి?
స్వీట్స్ అవి నువ్వే చెప్పాలి ఏంటివి.
అరిసెలు,
ఇంకా
కర్జకాయల ఏమంటారు?
కర్జకాయలు,
ఇవి మురుకులు అంటారు తెలంగాణలో, మరి ఆంధ్రాలో ఏమంటారు తెలియదు. కర్జకాయలేనా ఇవి?
కర్జకాయలు.
సుట్ల
అయితే ఫ్రెండ్స్, మన ఇద్దరు పిల్లలు వచ్చేసి స్కూల్కి వెళ్ళడం అయితే జరిగింది. వాళ్ళు 8:30కి స్కూల్కి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అసలు వాళ్ళతో పాటు కలిసి ఈ వీడియో కుటుంబం గురించి కామెంట్ వచ్చింది కాబట్టి వాళ్ళని కూడా మధ్యలో కూర్చోబెట్టుకొని తీద్దాం అనుకున్నాం. కానీ వాళ్ళు స్కూల్ డుమ్మ కొడతారు ఒకటి, ఇంకా అల్లరి చేస్తుంటారు. అందుకని చెప్పేసి మేము ప్రశాంతంగా మీతో మాట్లాడడం కోసం ఈ విధంగా కూర్చొని మాట్లాడుతున్నామండి. మా కుటుంబాన్ని ఇంత మంచిగా అర్థం చేసుకొని ఆదరిస్తున్నందుకు మీకైతే నిజంగా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. రండి తిందాం కర్జికాయలు,
అరిసెలు.
అరిసెలు ఇవి తింటున్నాం. రండి. స్వీట్ ఇంత మంచి కామెంట్స్ పెట్టినందుకు మీకు స్వీట్. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
మనం.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.